ఆడపిల్ల పుట్టింది అంటే భారంగా భావించే నేటి తరుణంలో జిల్లాకు చెందిన నిఖత్ జరీనా ఒలింపిక్ క్రీడలలో పాల్గొననుంది. ఈ నెల ఇరవై ఆరున జరిగే ఒలింపిక్ క్రీడలు మొదలు కానున్నాయి. నిజామాబాద్ రోడ్లు భవన అతిథి గృహంలో ఒలింపిక్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నిఖిత్ తండ్రి జామిల్, జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి బొబ్బిలి నర్సయ్య మాట్లాడుతూ నిఖత్ జరీనాకు ముందస్తు శుభాకాంక్షలు తెలిపారు. ఒలింపిక్ క్రీడలకు భారతదేశం నుండి ఎంపికైన క్రీడాకారిణి నిఖత్ అని ప్రశంసించారు. ప్యారిస్ లో జరిగే ఒలింపిక్ క్రీడలలో బంగారు పథకాన్ని సాధించాలని ఆశించారు. తప్పకుండా అందరి అభిమానంతో బంగారు పథకాన్ని సాధించాలని ఆకాంక్షించారు.
నుంచి మొట్టమొదటిగా ఇప్పుడు బాక్సింగ్లో విశ్వ క్రీడల్లో ప్రాతినిధ్యం వహిస్తున్న మన నిఖత్ జరీనా గారు తప్పనిసరిగా బంగారు పతకాన్ని సాధించాలనే ఉద్దేశంతో వారు పార్టిసిపేట్ చేస్తున్నారు. వారికి చాలా ధన్యవాదాలు. వారికి నిఖత్ జరీనా, ముఖ్యంగా నిఖత్ జరీనా తల్లిదండ్రులకు ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతున్నా. ఇవ ఈరోజు ఆడపిల్ల పుట్టిందంటేనే బాధపడే తల్లిదండ్రులు ఉన్నారు. వారిని ఈరోజు బాక్సింగ్ క్రీడల్లో ఈ బంగారు పతకాన్ని సాధిస్తా, ఒలింపిక్లో బంగారు పతకం సాధించాలనే ఉద్దేశంతో పంపిస్తారు. వారికి చాలా అభినందనీయ విషయమే. ఎందుకంటే మిత్రులారా, నిజామాబాద్ జిల్లాలో కనీసం క్రీడలకు ఆడదామంటే గ్రౌండ్ లేక, కోచెస్ లేక వారు పడుతున్న బాధలు పడుతుంటే చాలా అభి శోచనీయకరము. ఎందుకంటే మిత్రులారా, ఈరోజు ఒలింపిక్ క్రీడల్లో ప్రాతినిధ్యం వహిస్తున్న నిఖత్ జరీనా బంగారు పతకం సాధించే సాధి సాధించాలని నిజామాబాద్ జిల్లాల ప్రజలే కాదు, భారత భారతదేశ ప్రజలు కూడా అభినందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వారికి చాలా ధన్యవాదాలు. అంతేకాకుండా ఇది రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం గ్రహించి తప్పనిసరిగా నిజామాబాద్ జిల్లాలో క్రీడా ప్రాంగణాలు, కోచ్లను ఏర్పాటు చేయాలా. అదేవిధంగా నిఖత్ జరీనాకు మంచి ఉద్యోగం ఇవ్వాలా. ఇక్కడ నిజామాబాద్లో నిఖిత్.
ఇలా ప్రెస్ కాన్ఫరెన్స్ జరుగుతున్న సందర్భంగా చాలా హ్యాపీగా నేను ఫీల్ చేసి చాలా ప్రౌడ్గా నేను చెప్పగలుగుతాను. విశేషం ఏంటంటే, నిఖత్ జరీన్ ఇవాళ రేపు ఒలింపిక్స్ జరగబోయే ఒలింపిక్స్లో నిఖత్ జరీన్ పార్టిసిపేట్ చేస్తున్నారు. చాలా గర్వంగా ఉంది తెలంగాణ ప్రజలకు, నిజామాబాద్ ప్రజలకు, భారతదేశం ప్రజలకు కూడా శుభాకాంక్షలు. కావున మీ సహకారం, సపోర్ట్, మీ బెస్ట్ విషెస్ నిఖత్ జరీన్ కావాలా. తప్పకుండా మా రాష్ట్రంకి, మా తెలంగాణకు మరియు మా జిల్లా కూడా గోల్డ్ మెడల్ తీసుకురావాలని మేము ఆశిస్తున్నాం. తప్పకుండా నిఖత్కు కూడా కాన్ఫిడెన్స్ ఉంది, నాకు కూడా చాలా కాన్ఫిడెన్స్. ఏ లెవెల్గా మా ట్రైనింగ్ చేసినాం జర్మనీ ఒక నెల నుంచి, ఆ లెవెల్లో మనకు చాలా చాలా హ్యాపీ, అంటే చాలా ప్రౌడ్గా ఫీల్ చేసి చెప్తున్నాను. చాలా బ్రహ్మాండంగా ట్రైనింగ్ చేసినాము. కావున ఆ సపోర్ట్ ఒక నెల ట్రైనింగ్ కావచ్చు, కానీ వేరే విషయాల్లో టోర్నమెంట్ కావచ్చు, మా తెలంగాణ రాష్ట్రము, మా తెలంగాణ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు చాలా సపోర్ట్ చేస్తారు. రీసెంట్లీ డిసెంబర్లో సార్ మాకు రెండు కోట్లు ఇచ్చినారు మా స్పెషల్ ట్రైనింగ్ కోసం. చాలా thank you sir. And రెండోది, ఇప్పుడు రాబోయే వెరీ సూన్ ముఖ్యమంత్రి గారు నిఖత్కు A C B group one post allotment చేస్తున్నారు. కావున చాలా హ్యాపీ ఫీల్ అను. రాబోయే రోజుల్లో నిఖత్ కూడా మంచిగా పర్ఫార్మెన్స్ చేసి మా నిజామాబాద్ జిల్లాకు మెడల్ తీసుకురావాలని ఆశిస్తున్నాము. అండ్ మరియు ఒలింపిక్ బాడీ సెక్రటరీ గారు.